Welcome to my channel Dolphin Reshu Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనకి ఇప్పుడు ఈజీగా అయితే దీన్ని ఏమంటారంటే గొజ్జు అని అంటారు. మీరు వినుంటారు, లేకపోతే లేదు, నాకు తెలిసినంత వరకు ఇది. ఇలా టమోటాలు కాల్చుకొని పిసుక్కొని తింటారనమాట పల్లెటూరులో. చూసారు కదా, మనకి వితౌట్ వెజిటేబుల్స్తో మనం ఇలా చేసుకోవచ్చు అనమాట. టమోటాలు పచ్చిమిరపకాయలు బాగా కాల్చుకొని దాని మీద ఉండేటువంటి నల్లటి పొట్టును మనం తీసేసుకొని ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎర్రగడ్డలు, ఆల్సో కొత్తిమీర ఆకు, అలాగే నేను కింద సాల్ట్ యాడ్ చేశాను. చూసారు కదా, సాల్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు వీటిని కూడా మనం పొట్టు తీసేసి పొట్టు బాగా తీసేసుకొని ఇందులో వేసేసుకొని మంచిగా పిసికేసుకోవాలన్నమాట. ఇందులో తెల్లబాయి వేయాలి, తెల్లబాయి వేసేసుకొని యాడ్ చేసుకోవాలి. మీకు చూపిస్తాను, ఓకేనా? సింపుల్గా బ్యాచిలర్స్ కూడా చలికి మంచిగా కారం కారంగా, అంటే ఇది చాలామంది ఇష్టంగా తింటారు, నాకైతే చాలా ఇష్టము. ఇంకా ఒట్టిమిరపకాయలతో కూడా చేస్తారు, అది మర్చిపోయాను. ఇలా అయితే ఎప్పుడన్నా నోటికి మనకి వేరేలా అనిపించినప్పుడు మనం ఇలా ట్రై చేసుకోవచ్చు అనమాట. యాక్చువల్గా కడ్డీ లేదు, అందుకే ఇలా చాకు పెట్టేస్తాను. ఈ మూడు పచ్చిమిరపకాయలు కూడా కాల్ చేసుకొని వాటర్ వేసేసుకొని నేను పొట్టు తీసేసుకొని గొజ్జు తయారు చేసేస్తాను. ఈ తెల్లబాయి కూడా ఒలిచేసుకుందాం. చూడండి గైస్, తెల్లబాయి కూడా యాడ్ చేసేసాను. దీంట్లో చింతపండు ఉంటే ఇంకా బాగుంటుంది, చింతపండు లేదా అయిపోయింది, అందుకే చింతపండు వేయలేదు. కింద అయితే సాల్ట్ ఉంది, ఓకేనా? యాక్చువల్గా ఈరోజు స్టోర్ బియ్యం యాడ్ పెట్టాను కదా, ఈరోజు అయితే నేను స్టోర్ బియ్యం చేశాను చూడండి. స్టోర్ బియ్యం అయితే నేను చేశాను ఈరోజు తిందామని చెప్పి. ఇలా మెత్త మెత్తగా అవుతుందని చాలామంది తినట్లేదంట, కానీ దీంట్లో చాలా విటమిన్స్ ఉంటాయని చెప్పి రీసెంట్గానే చెప్పారు. అందుకే నేను ఈరోజు స్టోర్ బియ్యం నైట్కి చేసేసుకున్నాను అనమాట, నైట్కి, ఓకేనా గాయస్? మీరు కూడా అప్పుడప్పుడు దోశకు కాకుండా అన్నం కూడా తింటుండండి, ఓకేనా? ఇలా ఇక్కడ వచ్చేసి ఇది లాస్ట్ అనమాట, ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఇక్కడ పడిపోయింది. ఓకే, ఇది ఒక్కటి అయిపోతేనే మనము పొట్టు తీసేసుకొని మంచిగా పిసికేసుకుందాం, ఓకేనా? గొజ్జు పిసుక్కుందాం అనమాట, ఓకే? చూడండి గైస్, దాని బొక్కలో పడిపోయింది. జాలరీ ఉండాలి దీనికి కూడా, జాలరీ కూడా లేదు. సో ఇలా స్టోర్ బియ్యం అన్నంలోకి గొజ్జు పిసుక్కొని తింటుంటే ఈ చలికి వావ్, అచ్చం పల్లెటూరులో లేమంతే, కానీ పల్లెటూరు ఫుడ్ తిన్నట్టు ఉంటుంది నాకైతే.
గాయస్ ఫైనల్గా అయితే కాల్చేసుకున్నాను. తర్వాత దీని మీద పొట్టు తీసేసుకుందాం. వాటర్ వేసేసుకొని, అంటే మంచినీళ్ళనే కాకుండా మనం ఏ వాటర్ అయినా వేసుకొని దీని మీద పొట్టు తీసేసుకోవాలి నీట్గా. చూసారు కదా, పొట్టు తీసేసి చూపిస్తా, ఓకేనా? చూసారు కదా, ఇప్పుడు నేను దీని మీద పొట్టు తీసేసాను. ఇప్పుడు దీన్ని ఇందులో యాడ్ చేసేస్తాను. ఇప్పుడు మొత్తం మనం పిసికేద్దాం, ఓకేనా గాయస్? అంటే ఇది పొట్టు తీసినప్పుడు చేతులు మంటగా ఉంటాయి, పిల్లలు ఉన్నట్లయితే తర్వాత మీరు మంచిగా హ్యాండ్స్ అనేవి వాష్ చేసుకోండి, ఓకేనా? హ్యాండ్స్ వాష్ చేసుకోండి నీట్గా. ముట్టుకుంటే మనం ముట్టుకున్నా కూడా మనకు కూడా చాలా మంట అనిపిస్తుంది. ఇలా మెత్తగా అంతా బాగా పిసికేసుకుందాం తెల్లవాయిలన్నీ, ఓకేనా? చాలామంది మిక్సీకి వేస్తారు, మిక్సీకి వేస్తే టేస్ట్ రాదనమాట. ఈ తెల్లవాయలు కూడా ఇలా మంచిగా నలిపేసుకొని తినేటప్పుడు కూడా అలా తినేస్తే భలే ఉంటుంది. ఇలా బాగా పిసికేయాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ముద్దలేక కానీ అన్నం లేక కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే గైస్, కంప్లీట్గా మీకు పిసికి తీర్చేస్తాను. మేమైతే ఇలానే అంటాము, తప్పుగా అనుకోదండి. కంప్లీట్గా చేసిన తర్వాత చూపిస్తాను, ఓకేనా? ఓకే గైస్, కంప్లీట్గా ఇది చేసేసాను అనమాట. ఇప్పుడు దీన్ని ఇంకా తినేయడమే, ఆలస్యం చేయకుండా కంప్లీట్గా రెసిపీ అయితే అయిపోయింది. కూరగాయలు కూడా ఏమీ లేనప్పుడు సింపుల్గా ఒక పూట ఇలా గడిపేయచ్చు అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఎన్నో చేయడానికి మీరు ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే, ఈ రెసిపీని మీరు తిని ఉంటే అది మీకు ఇష్టమైన రెసిపీ అయితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. Thank you.